Hi friends, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దివాళీ సెలబ్రేషన్ బాగా జరిగిందా? అందరూ మంచిగా మందు సామాన్లు కాల్చుకున్నారా? నేనైతే ఇప్పుడు మీల్ మేకరు, కొబ్బరి, క్యారెట్ కర్రీ చూపిస్తున్నాను. ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక ఆలు తీసుకున్నాను, రెండు ఆనియన్స్, మీల్ మేకర్ ఒక చిన్న కప్పు తీసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి ఒకటి తీసుకున్నా, అల్లం, పచ్చి కొబ్బరి అయితే హాఫ్ చెక్క తీసుకున్నాను, కొబ్బరికాయలో హాఫ్ చెక్క తీసుకున్నాను, కొంచెం అయితే ధనియాలు, చెక్క, లవంగాలు. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే వాటర్ పెట్టాను. ఈ మీల్ మేకరు ఫస్ట్ కడిగేసాను వాటర్తో. ఇప్పుడు వాటర్లో వేసుకున్నాం, మరిగే వాటర్లో. ఇప్పుడైతే కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి కొంచెం వేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చి ఒక క్యారెట్, ఒక ఆలు, రెండు ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి తీసుకున్నా. ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆయిల్ పెట్టాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఈ గరిటతో మూడు గరిటలు వేసాను. ఇవి అయితే హాట్ వాటర్లో నుండి తీసాను మీల్ మేకర్ని. ఇదైతే మిక్సీ పట్టేసాను. ఇవన్నీ ముక్కలు కట్ చేశాను. ఇప్పుడైతే పోపు గింజలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు వేసుకున్నాం. ఇవన్నీ హెల్తీయే. పచ్చి కొబ్బరి, పీ క్యారెట్, ఆలు, మీల్ మేకరు అన్నీ హెల్త్కి మంచిదే. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ ఉండిద్ది మీల్ మేకర్లో, చికెన్ కన్నా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ అయితే వేసుకున్నాం క్యారెట్, ఆలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం వేసేసుకున్నాం. వెల్లుల్లి తర్వాత వేసుకున్నాం.
ఇప్పుడు దీనిలో అయితే కొంచెం పసుపు వేసుకుందాం. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇది కొంచెం వేగాలి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. ఇదంతా అయితే వాటర్ పిండేసుకున్నాను మీల్ మేకర్ని. ఇవైతే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే కొబ్బరి కూడా వేసేసుకున్నాం. కొబ్బరి కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొబ్బరి, క్యారెట్, మీల్ మేకర్ మూడు హెల్త్కి మంచిది. ప్రోటీన్ బాగా ఉండిద్ది మీల్ మేకర్లో. ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది కర్రీ అయితే. కొబ్బరి వేస్తే చూసారు ఆయిల్ మొత్తం పీల్ చేసింది. కొబ్బరి ఆయిలే కానీ అయినా ఆయిల్ మొత్తం లాగేసిద్ది అసలు కొబ్బరి. ఇప్పుడైతే ఈ మీల్ మేకర్ కూడా వేసుకుందాం. ఇవి బాగా వాటర్ మొత్తం గట్టిగా పిండేయాలి. అవి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇదైతే ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే ఫ్రై అయింది, ఇంకా కొంచెం అయితే అయిపోయినట్టేనా. ఈ కర్రీ అయితే పప్పులో నంచుకోవటానికి బాగుండిద్ది. Healthy and tasty curry. Curry అయితే వేగింది. ఇప్పుడు ఒక స్పూన్ అయితే గొడ్డు కారం వేద్దాం. ఒక అర స్పూన్ అయితే మసాలా కారం వేద్దాం. ఒకసారి మొత్తం ఇది ఇలా కలిపేసుకోవాలి.
హెల్దీ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో కలర్ఫుల్గా, చాలా బాగుంది. స్మెల్ అదిరిపోతుంది. కర్రీ చూస్తుంటే చాలా బాగుంది. నేనైతే టెంప్ట్ అయిపోతున్నాను. పెళ్ళిళ్ళలో పెడతారు కదా ఇలాంటి కర్రీస్, అలా ఉంది. భోజనాల్లో కర్రీ ఇలా ఉంది. చాలా చాలా బాగుంది చూస్తుంటే. టేస్ట్ కూడా బాగుండిద్ది. ఒక టీ స్పూన్, పావు టీ స్పూన్ అయితే గరం మసాలా వేస్తున్నాను. ఒకసారి కలిపేస్తున్నాం అలాగా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఎమ్మి ఎమ్మి కర్రీ టేస్ట్ బాగుంది. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. బౌల్లోకి అయితే తీసుకుందాం కర్రీని. Okay friends, yummy yummy curry ready. Meal maker, carrot, కొబ్బరి, ఆలు అన్నీ ప్రోటీన్ ఫుడ్, చాలా మంచిది హెల్త్కి కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంది, సూపర్. ఒక లైక్ అయితే ఉంది ఇంపార్టెంట్. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. పక్కన ఉన్న బెల్ టచ్ చేస్తే. ఎమ్మి ఎమ్మి కర్రీ రెడీ. ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నా కర్రీ ఎలా ఉందో. ఒక లైక్ అయితే ఇవ్వండి first. Okay friends, yummy yummy curry ready. Bye bye.